జమ్మికుంటలోని మిలీనియం ప్లే స్కూల్లో విద్యార్థి ఆధ్వర్యంలో స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా స్కూల్ చైర్మన్ ముసిపట్ల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ, మా విద్యార్థులు తమ ఆలోచన శక్తిని, ప్రతిభను ప్రదర్శించడం చూసి ఎంతో గర్వంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించడమే కాకుండా నాయకత్వ లక్షణాలను పెంపొందిస్తాయి. తల్లిదండ్రులు కూడా పిల్లలతో కలిసి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో ఆనందదాయకమని తెలిపారు. విద్యార్థులు తమ సబ్జెక్టులకు సంబంధించిన ప్రాజెక్టులు, ప్రయోగాలు, డెమోలను ప్రదర్శించి తల్లిదండ్రుల ప్రశంసలు అందుకున్నారు. తల్లిదండ్రులు అధిక సంఖ్యలో హాజరై విద్యార్థులను ప్రోత్సహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీఆర్ఎస్ ఎంఏ జమ్మికుంట అధ్యక్షులు పుల్లూరు సంపత్రావు విచ్చేసి విద్యార్థులను అభినందించారు. వివిధ విద్యా సంస్థల కరస్పాండెంట్లు రమణారెడ్డి, ప్రతాప్ రెడ్డి బెన్నిగా పాల్గొని విద్యార్థులకు ప్రోత్సాహం అందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ వరుణ్ రెడ్డి మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఇవాళ న్యూ మిలీనియం స్కూల్ ప్లే స్కూల్లో లీడ్ వాళ్ళ చేత నిర్వహించబడుతున్న S L C program, student led conference అనే ప్రోగ్రాము జరుగుతున్నది.